ప్రస్తుతానికైతే కనుక గుంటూరుకి వెళ్తున్నాం. సో ఎవరైనా నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, గుంటూరులో ఉండి వాళ్ళకు మేబీ దొండకాయ మొక్కలు కానీ కోకో మొక్కలు కానీ ఎక్కడ దొరుకుతాయో తెలిసినా, అలాగే నాటు విత్తనాలు అంటే నా దగ్గర చాలా ఉన్నాయి, నాకు కావాల్సిన గుమ్మడికాయ విత్తనాలు, అలాగే కందివి నల్ల కందులు కావాలండి.
ఎక్కడ దొరుకు
నా దగ్గర ఆల్రెడీ తెల్లవి ఎర్రవి ఉన్నాయి. సో ఇట్లా రేర్ వెరైటీస్ ఏమన్నా నాటు విత్తనాలు దొరికే వాళ్ళు ఉంటే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మెసేజ్ చేయండి. ఇది మా ఫస్ట్ క్లాస్ కాదు కానీ ఏసీ కోచ్. మేము ఫస్ట్ క్లాస్ కోచ్లో అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
ఈ ట్రైన్కి ఫస్ట్ క్లాస్ కోచ్ ఏసీదే ఒకటి ఉంది, ఈ ఒక్క భోగి ఉంది.
లేదు, ఏసీనే ఉంది. వా ఏంది లడ్డు ఇంత సెక్సీగా ఉండవు?
ఒరే ఎందుకురా నా పరువు తీస్తున్నావు
నిజంగా సెక్సీ అనే పదానికి అర్థం నువ్వే,
రాజు? ఏంటి రాజు
నిలువెత్తు నిదర్శనం.
చంపలు పగులు.
మొత్తానికైతే నేను లడ్డు ఈరోజు అయితే కనుక ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నామండి. లేదు లడ్డుకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేస్తాను,
ఉరీ
ఊరికి చెప్పిన వ్యూస్ కోసం.
పాపాత్ముడా, దుర్మార్గుడా, నీకేం పెళ్ళిళ్ళకి పెళ్లి పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు చేసుకున్నావు, నా ముఖానికి ఒక్క పెళ్లి కూడా లేకుండా అప్పుడే ఆపరేషన్ దాకా పోయినావా నువ్వు?
నీకు పెళ్లి చేసుకోవాలని థాట్ కూడా ఉంది లడ్డు?
లేదులే, కానీ చెప్తానా,
నాతోంటే ఎట్లయితుంది నీకు? ఎవరు కాదు, ఎవరన్నా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటే కనుక అదే వాట్సాప్ నెంబర్ ఇస్తా కదా. వాళ్ళు వాళ్ళు గుంటూరు వాళ్ళే అవసరం లేదు, వాళ్ళు ఎవరైనా చేసుకుంటుంది కదా. రెడ్డిస్ అయితే చాలు, బిచ్చగాలని చేసుకుంటుంది. కులపిచ్చి అండి, సన్న కులపిచ్చి కాదు. వాళ్ళ ఆయన గంటకోసారి గుర్తు చేస్తుంటాడు, అమ్మా రెడ్డి రెడ్డి అని పిలుస్తుంటాడు.
నాకేం లేదు. యా
ఆడే అమ్మా ఏం క్యాస్ట్ ఫీలింగ్ రా అయ్యా, చచ్చిపోతానా ఏం లేకాడ.
అట్లేం లేదులే,
నేను నా జీవితంలో చూసిన అత్యంత పెద్ద కుల పిచ్చిదాన్ని నువ్వు, మీ నాయనే. లడ్డు నిజంగా ఎందుకు లడ్డు మీకు అంత క్యాస్ట్ ఫీల్ ఉంటుంది?
మాకు ఏ క్యాస్ట్ ఫీలింగ్ లేదు. అనవసరంగా నువ్వు సబ్స్క్రైబర్కి లేనిపోయిన అబండా లేకుండా నా మీద.
లేదులేండి లడ్డు అట్లేం కాదు, ఎవరైనా చేసుకుంటుంది.
ఓరది లేదు లేదు రాజు, లేదు.
పాకిస్తాన్ వాళ్ళని చేసుకునే చేసుకుంటుంది, చైనా వాళ్ళని కూడా చేసుకుంటుంది, జపాన్లో. ఇప్పుడు మొన్న లడ్డు ప్రసాదంలో ఏదో కలిపినారని పవన్ కళ్యాణ్ దీక్ష చేసినాడు కదా, ఇప్పుడు దీక్షకే అవమానం జరిగిందంట రామ్ చరణ్ వల్ల.
దేనికి
రామ్ చరణ్ మాల వేసుకొని దర్గాకు పోయినాడంట. దర్గా అంటే కనుక వాళ్ళు ఏదో సమాధి లాంటిదంట. సో దానికి మాల వేసుకొని వెళ్ళకూడదంట. అంటే ఇప్పుడు అపచారం జరిగిందంట. పవన్ కళ్యాణ్ పోయినా అంటే రామ్ చరణ్ పోయినాడని పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏం చేస్తాడా అని అడుగుతున్నారు చాలా మందిరా.
ఇప్పుడెప్పుడు జరిగింది రాజు ఇది?
మొన్ననే పోయినాడు ఆయన. అంటే ఏఆర్ రెహమాన్ ఉన్నాడు కదా, ఆయన రమ్మని అంట సరదాగా ఒకసారి మా ఊరు దర్గాకు వచ్చి చూసుకోవచ్చు కదా అని. అంటే కనుక ఈ నుండి వస్తారే అని చెప్పినంటే ఇప్పుడు మాట వరుసకి. ఇప్పుడు మాకు అర్జెంటుగా ఫంక్షన్ పెట్టుకున్నాం, పెద్ద మనిషి ఫంక్షన్, ఆయన పెద్ద మనిషి అయినాడంట ఏఆర్ రెహమాను. ఇంకా పిలిచినాడంట, ఈయన పోయినాడు. ఇప్పుడు ఇంక పంచాయతీ జరుగుతుంది ఆడ, నీకు అర్థం కాలేదంగా?
అర్థమైంది, రామ్ చరణ్ కాంట్రవర్సీలో ఇరుక్కున్నాడని అర్థమైంది.
ఏమర్థమైంది? రామ్ చరణ్ కాంట్రవర్సీ ఇరుక్కోలే, పవన్ కళ్యాణ్ ఇరుక్కున్నాడు. అంటే ఇది ఏం మాలేస్తాడనేది అర్థం కాకుండా నాకు దీక్ష. అప్పుడంటే లడ్డు అపరాధ దీక్ష చేశాడు.
ఓ
అప్పుడు నాకు లడ్డు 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 అంటే మా లడ్డే గుర్తొచ్చిందండి.
లడ్డు లేకపోయినా లడ్డు టాపిక్ మాత్రం ట్రెండింగ్లో ఉందనుకున్నావా?
సో మ్యాటర్ అదే, రామ్ చరణ్ వచ్చేసి దీక్ష చేసినాడు, అదే పోయినాడంట. పైగా బొట్టు కూడా పెట్టుకోలేదంటరా. అంటే వీళ్ళు మాల వేసిన వాళ్ళు నుదుటిన ఖచ్చితంగా చందనం బొట్టు పెట్టుకోవాలంట. ఆయన అది కూడా పెట్టుకోకుండా వెళ్ళాడంట.
ఇంకా నేను టోపీ పెట్టుకోలేకున్నావు, లేకుంటే మన వాళ్ళందరూ రేసుకొని చచ్చిండు. బతికిచ్చాడు బిడ్డ.
అనకూడదు స్వామి, కానీ ప్రతి ఇయర్ వేస్తాడు రా.
సామి శరణం.
ఆ విషయంలో అయితే మెచ్చుకోవచ్చు రామ్ చరణ్ గారిని, అయ్యప్ప మాలని.
చల్లనీళ్ళతో నీళ్లు పోసుకోవాలంట. ఊయమ్మా,
ఒరి నువ్వు మాలేసుకుంది.
నేను మాల ఇప్పుడు వేసుకోకూడదు, వయసు అయిపోయినాక వేసుకోవచ్చు అనుకొని ఆలోచించిన తర్వాత మళ్ళీ చల్లనీళ్ళు పోసుకుంటే
ఆహా, అంటే ఇప్పుడు నువ్వు వయసులో ఉండవా లడ్డు? ఊరప్ప
అంటే లేదు రాజు, 55 years అలా దాటిన వాళ్ళు వేసుకోవాలి. నాకు 55 ఏళ్ళు రాలేదు కదా, ఇంకొక 5 ఏళ్ళు ఉంటే వస్తుంది, అప్పుడు వేసుకుంటా.
లడ్డు, నాకు డౌట్ లడ్డు, నీ జీవితంలో లవ్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఏంటి రాజు? ఉంది
ఏదిరా?
లవ్వు ఉంది,
నిజంగానా? సో బ్రేకింగ్ న్యూస్, సీక్రెట్గా లవర్ని మెయింటైన్ చేస్తున్న లడ్డు రెడ్డి. ఆ లవర్ పేరు రాజు ఆలగడ్డ.
బ్రేకప్ అయ్యింది రాజు. ఎందుకయ్యా నా బతుకుని బుగ్గి పాలు చేస్తున్నావు?
టెంపర్ సినిమాలో డైలాగ్ ఉంటుంది చూడు, ఇంకేం రోజులు మనం పూర్వం బోకళ్ళకి తిరుగుతామని.
ఈ సంవత్సరాన్ని పెళ్లి చేసుకో.
ఈ సంవత్సరం మాలేసుకుందాం పా మనం. నిజంగా
నేను ఇప్పుడు వేసుకోకూడదయ్యా.
రూల్స్ ఎవరు పాటిస్తున్నారు పారబ్బా, శ్రీరెడ్డి వేసుకుంటుందంట మాల.
ఎవరు చెప్ప అయ్యి వరాహి దీక్షలు 6 రోజులు 5 రోజులు చేసేది, 40 రోజులు 45 రోజులు అమ్మాయిలు చెయ్యరు. నన్ను శ్రీశ అక్కడికి అయ్యప్ప స్వామి దగ్గరకు రానియరు, రాళ్లతో కొడతారు నన్ను. పోయే కుక్క ఎందుకు వచ్చావు ఇక్కడికని.
లేదు లడ్డు, ఇప్పుడు అమ్మాయిలకు కూడా
లేదులే నన్ను చూసి 50 ఏళ్ళు అంటే నమ్మి ఏం కాదులే అవ్వా పో అవ్వా,
ఈ పిల్ల పిగ్గి ముఖం దానా
ఊత ఊత కర్ర ఏమన్నా కావాలా అవ్వా అని అడుగుతారు నన్ను.
ఆటగాడు పొద్దు పొద్దునే మొదలెట్టాడు.
సర్లే, ఇంతకు నా లవ్ స్టోరీ గురించి చెప్పాలా వద్దా?
నీకు లవ్ స్టోరీయా బ్రో?
అదే నేను
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నీకు లవ్ స్టోరీ ఉందంటే మరి నేనేమైపోవాలి బ్రో?
చెప్పాలంటే చెప్తా, వద్దా? ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకుని నువ్వు అంత ఫీల్ అవుతున్నావు ఏందబ్బాయి, నాకు అర్థం కాదు.
అసలు లేదు లడ్డు, నాది వన్ సైడ్ లవ్, నాది వన్ సైడ్ లవ్వే.
చెప్పేది విను రాజు. సరే అయితే అయ్యిందిలే, నేను చెప్పేది వింటావా వినవా?
వీడియో ఆన్లో ఉన్నప్పుడు మాత్రమే.
కనీసం నా లవర్కు నా ఎక్స్ లవర్ వీడియో చూసన్నా ఆనందపడతాడు, ఇప్పటికి కూడా నన్ను లడ్డు మర్చిపోలేదని.
ఏ ఫ్లాష్ చేసిన లడ్డు. సో ఇప్పుడు ప్రముఖ యూట్యూబర్ లడ్డు రెడ్డి గారు ఆవిడ లవ్ స్టోరీ చెప్తుందంట.
ఆహా
ఆవిడకు బాగాలేదు కాబట్టి ఇప్పుడు నేనే చెప్పేస్తా. ఏం లేదండి, యూట్యూబ్లో రాకముందు లడ్డు ఒక అబ్బాయిని లవ్ చేసిందంట. మొబైల్లోనే ఇద్దరు ప్రేమించుకున్నారంట. తర్వాత వీళ్ళ క్యాస్ట్ కాదని వదిలేసిందంట.
లేదు, మా క్యాస్టే. యూట్యూబ్లో వీడియోస్ తీసుకుంటా నేను బిజీగా ఉన్నా, వాడు పెళ్లి చేసుకున్నాడు.
ఓడి అమ్మ, అందుకోసం నువ్వు కొంచెం అందంగా తయారు కావాలి లడ్డు అంటే బాగా తిని తిని మందంగా తయారవుతున్నావు.
తర్వాత నేను తర్వాత ఖాళీ ఫ్రీ అయినాక ఫోన్ చేశా, ఏం చేస్తున్నావు ఎలా ఉన్నావు అంటే పెళ్లి చేసుకున్నా అన్నాడు. జోక్ చేస్తున్నావు అంటే లేదని వాళ్ళ పిల్లంతో దిగిన ఫోటో పెట్టాడు. దెబ్బకు షాక్ అయ్యి
అంటే నువ్వు ప్రపోజ్ చేసినారా?
ఇదేంది, ఇది ఎక్కడి ఏంటి?
లవ్ you love you అట్లా చెప్పుకునేవా?
ఆహా, అట్లేం చెప్పలే, నాకు సిగ్గు కదా చెప్పలేదు.
ఆ, ఆ,
ఏం చేస్తున్నావు, తిన్నావా అంటే ఆ తిన్నా. మీ అమ్మ ఏం చేసిందంటే మా అమ్మ ఏం చేసిందని చెప్పుకునేటోళ్ళం.
పోన్లే. చెప్పాల్సింది కాకరకాయ చక్కెర వేసుకోవాల్సిందని.
లాస్ట్కి ఏమన్నాడో తెలుసా?
ఆ,
పెళ్ళయింది మా ఆవిడతో మాట్లాడతావా అన్నా. ఫోటో పెట్టినాడు, నేను షాక్ అయ్యి షేక్ అయ్యా. తర్వాత ఉండి మా ఆవిడతో మాట్లాడిస్తా అన్నాడు.
ఇంతకు బాగుంది పెళ్ళాము.
అది నాకంటే 100 రెట్లు బాగుంది. సరేలే ఏదో ఒకటి సుఖంగా బతికేసే అని చెప్పా.
ఏం కాదులే లడ్డు, నీకు నేనుండా.
నువ్వు అందరికి ఉన్నావు, నాకు ఒక్కడికే ఉంటావా?
లేదు లేదులే.
గోవిందుడు అందడు వాడే అన్నట్టు రాజు ఆళ్లగడ్డ అందరు వాడే.
ఆ.
పబ్లిక్ ప్రాపర్టీ మాకొద్దు స్వామి, మాకు ప్రైవేట్ ప్రాపర్టీ కావాలి. కంచేసుకుంటాం చుట్టూరు మేము, కరెంటు కూడా పెడతాం, కాకి కూడా వాళ్ళకోకుండా. అర్థమైందా?
సరే.
సో ఇప్పుడు నా ఎక్స్ లవ్, నువ్వు ఈ వీడియో చూస్తే కింద కొన్ని హార్ట్ సింబల్స్ పెట్టవా ప్లీజ్?
ఎవరో ఒకరు బెటర్ అబ్బా, దీని ఏడుపు చూడలేను మళ్ళీ నేను 10 నిమిషాలకు ఒకసారి చూస్తుంటది. అంటే వాడి పేరు కూడా చెప్పే, పేరు మార్చి పెట్టిస్తా.
ఆహా, పేరు చెప్తే వద్దులే ఫీల్. అసలే చెప్పినాడు వద్దు స్వామి నువ్వు నన్ను ఫేమస్ చెయ్యాకు యూట్యూబ్లో అని. సర్లే చెయ్యనులే అని చెప్పా.
ఎందుకు లడ్డు దూల మాటలు?
అసలే వాళ్ళ ఆవిడికి అందరు మా లవ్ స్టోరీ కథలు కథలుగా చెప్పారంట.
రే ఆగు, నేను ఫీల్ అవుతానా
అయినా కానీ వాళ్ళ ఆవిడ ఉండి నీ మొహానికి అంత సీన్ లేదులే నేను నమ్మలే అనిందంట. సో ఇప్పుడు వాళ్ళ ఆవిడ వీడియో చూస్తుందంటే వాడికి పండగే.
ముందు నేను చూసే ఫీల్ అవుతానా? నువ్వు ఆపు, నేను అసలు వన్ సైడ్ లవర్ని లడ్డుకి.
దేనికి చూసావా నేను ఎంత సిగ్గుపడుతున్నానో? నా కళ్ళల్లో నీకు మెరుపు కనిపించట్లేదా రాజు?
అంటే నా గురించి చెప్తాను అందుక.
లేదు రాజు, నా లవ్వర్ గురించి చెప్తున్నా, ఎక్స్ లవర్, సారీ వేరే వాళ్ళ హస్బెండ్.
ఓ నాకు అట్లాంటి 50-60 ఉంటాయి, నేను చెప్తానా? నువ్వు ప్రపోజ్ చేసినావే, నేను ఏకంగా డైరెక్ట్ దానికి పెద్ద పూజగా ప్రపోజ్ చేసిన.
నేను ప్రపోజ్ చేయలేదు కదా. చెప్పు
నా బాధ కుక్కలు కూడా రాకూడదు లడ్డు.
దేనికి?
ఫేస్బుక్లో నాకు ఒక 2000 మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు అమ్మ అందరూ ఆన్లైన్లోనే చచ్చింటారు.
ఓకే ఓకే,
నేను మెసేజ్ చేసి ఒకరు రిప్లై ఇవ్వకుండా ఉన్నారు. పోయి వాళ్ళన్నా బొక్క, నేనేదో రిక్వెస్ట్ పెడితే వాళ్ళు యాక్సెప్ట్ చేసిన వాళ్ళు కాదు, వాళ్ళకు వాళ్ళే రిక్వెస్ట్ పెడతారా, వాళ్ళకు వాళ్ళే మెసేజ్లు చేస్తారా, తిరిగి నేను మెసేజ్ అయితే రిప్లై అయ్యారు.
వాళ్ళే రిక్వెస్ట్ పెట్టు రాజు.
అది కాక ఏంది, నేను ఏ అర్ధరాత్రి 3ంటికి నిద్ర లేచగా నాకు మెలకు వచ్చినప్పుడు ఏం చేయాలో దిక్కు తోచదు.
నేను చెప్పనా,
ఆ టైంలో మెసేజ్ అయితే ఒకరు రిప్లై ఇవ్వకుండా ఉన్నారు.
తెల్లారగట్ట 3ంటికి వాళ్ళకేం పీకే పనులు ఉండవా?
వాళ్ళు ఆన్లైన్లోనే ఉంటారు రా.
అటు ఊరికే కనిపిస్తా అంటదిలే రాజు.
అవునా? ఒరే నేను నాకు ఈ విషయం తెలియదే. మళ్ళీ పొద్దున ఆగి వాళ్ళు రిప్లై ఇచ్చే కనుక మెసేజ్ అయితే నేను రిప్లై అయినా, అప్పుడు నేను బిజీగా ఉన్నా కదా.
లేదు ఇప్పుడు నేను ఫేస్బుక్ యూస్ చేస్తా పక్కన పెట్టినా కానీ వేరే వాళ్ళ అకౌంట్లో చూస్తే యాక్టివ్గా ఉన్నట్టే ఉండిద్ది, మొబైల్ నా చేతిలో లేకపోయినా కూడా.
ఏమో లే లడ్డు, నాకు వద్దు ఫేస్బుక్, నేను ఓపెన్ చేయను ఈ రోజు నుంచి.
అంటే వాళ్ళు 12 దాకా 1 గంట దాకా వాడి నువ్వు మెసేజ్ చేసే ముందే పక్కన పెట్టినా కానీ ఆన్లైనే చూపిస్తుంది, చాలాసేపటికి ఆఫ్లైన్ అవుతుంది.
లేదు లేదులే, చాలా మంది అసలు నాకు అసలు చిరాకు వస్తుంది. ఫేస్బుక్ అకౌంట్కి వెళ్ళి డిలీట్ చేస్తాను నేను.
నీకు విషయం చెప్పనా, అవసరమా నీకు ఓవర్ యాక్షన్? మూసుకొని పండుకోక. 3ంటికి ఏం పని నీకు?
నేను నువ్వు నాకేం పని కాదు, నేను రాత్రి 8ంటికి నిద్రపోతానా, 3ంటికి లేస్తానా. That 8 hours sleep.
లేచినోడు ఇంట్లో ఏమైనా పనులు ఉంటే చేసి పెట్టాలా.
ఏది బోకులు కడి బొచ్చులు వేసి ఇల్లు ముగ్గులు వేయాలా నేను? పక్కన అది పంది తెలుసుగా, పద్దాకా వండుకుంటుంది అది. ఇప్పుడు కూడా నిద్రపోతుంటుంది. లావ్ అవుతుందిలే అంజలి కొద్దిగా.
వద్దులే, ఫీల్ అవుతుందా నాకు, సైలెంట్గా ఉంది.
మా పుట్టోడు లావైతున్నాడమ్మా, మా పుట్టోడు లావైతున్నాడమ్మా.
రాజు, ఇంతకీ ఈ వీడియోకి టైటిల్ ఏం పెడుతున్నావు?
లడ్డు లవ్ స్టోరీ తన మొదటి రాత్రి గురించి చెప్పిందని చెప్తా.
ఈ మొదటి రాత్రి ఎక్కడుంది ఇక్కడ?
అంటే ఇప్పుడు మొదట మొదటే నువ్వు రాత్రి చెప్పినావు కదా ఇక్కడ, అదే మొదటి రాత్రి ఏం పెడతా, మొదటి రాత్రి ముచ్చట్లు.
నువ్వు అనవసరంగా టైటిల్ పెడితే మా ఇంట్లో వాళ్ళు నన్ను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి బయట ఎత్తారు గోడ అవతల.
ఏం కాదు నీకు నేనుండా. రాజా సినిమాలో సౌందర్యలాగా అది గాలిపటంలాగా వెనకలుండి నిన్ను హాస్టల్లో పెట్టి నీకు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి.
ఎందుకు దగ్గరుండి దండించడానికా? లేదండి, ఎట్లాంటోడంటే రాజు ప్లీజ్ నేను చెప్పేది చెప్పనియవా?
చెప్పు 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 లడ్డు.
లేదండి, ఎంత పక్కన బల్లాన్ని పెట్టుకొని పోయినట్టే, పక్కలో బల్లెంలో అంటాడు.
నేనేం చేసినానే?
ఎప్పుడంతే పక్కన వాళ్ళ దగ్గర ఇరికిస్తా అంటాడు. మొన్న పార్సల్ తీసుకోవడానికి పోయినామండి, పోతే విత్తనాలు కొత్త దగ్గర ఆర్డర్ పెట్టాడు. పెట్టినాక అన్నాడు, లడ్డు ఇవి వస్తాయో రావో అనుకున్నాను, ఎట్లా వచ్చినాయి అన్నా అని అన్నాడు. అంటే నేను అన్నాను, ఇప్పుడే ఆనందపడాకు, ఓపెన్ చేసి చూశాక వాళ్ళు ఎన్ని విత్తనాలు పంపిస్తారో ఏంటో చూసుకొని అప్పుడు ఆనందపడన్నా. అంటే దానికి ఉండి ఆ పార్సిల్ ఇచ్చాయని అంటున్నాడు. వీళ్ళేం చేస్తారు లడ్డు, పార్సిల్ ఇచ్చేవాళ్ళు వీళ్ళేం తీసుకోరు కదా అంటే అన్న ఇలా చూశాడు. నేనేం చెప్పాను, ఈయనేం చెప్పాడు, ఆయన ఎందుకు షాక్ అయ్యాడు?
ఏయ్ నువ్వేం చెప్పినావు మాకు అర్థం కాలేదు, సైలెంట్గా ఉండు.
నేనే రాజు నేను అనింది వాళ్ళు విత్తనాలు కొన్ని ఒక రెండు రెండు ఒక్కొక్కటి పెడతారు కదా, అవి మొత్తం ఓపెన్ చేసి చూసుకున్నాక ఆనందపడు, ముందే ఆనందపడాక అన్నా. అంటే నువ్వు దానికి ఏం చెప్పావు తెలుసా, ఆ కొరియర్ ఇచ్చే ఆ అన్న ఏదో దొబ్బేశాడేమని అన్నానని, వాళ్ళు ఎందుకు తీసుకుంటారు అన్నావు. ఆయన నా వైపు ఇలా చూశాడు, ఏంది నేను నీకు దొంగనా అని.
సో లడ్డు ఆకలేస్తుంది లడ్డు.
లేదు అసలు నువ్వు మనిషివేనా?
ఏమి
వీడియో ఆన్ చేస్తే బూతులు తిట్టలేను, కంట్రోల్ చేసుకొని మాట్లాడుతున్నా. పూసేగాడిది వచ్చి మేసేగాడిదని జడగొట్టిందంట. నేను నోరు మూసుకొని చెప్పిన, రాజు ఎగ్ పఫ్స్ తీసుకుందాం రాజు అంటే, అయ్యయ్యో అట్లాంటి ఫుడ్ వద్దు అంట, ఇప్పుడు గడ్డి తిను.
ఆకలేదు లడ్డు నిజంగా.
నేను చెప్పానా పెళ్ళైన సాటి మగాన్ని బూతులు తిట్టకూడదు కాబట్టి వీడియో సమక్షంలో కంట్రోల్ చేసుకొని సైలెంట్గా ఉంటున్నా.
ఇందాకలా నేను నీ ఫేస్ చూపిద్దాం అనుకున్నా, మొదటిసారి లడ్డు రెడ్డి మొహం చూడండి అని.
ఏంది?
మళ్ళీ మా వాళ్ళందరూ భయపడి తత్తారులే ఎందుకని ఆలోచించాను.
లేదు రాజు, నేను చెప్పా కదా రాజు నీకు, నేను ఏమనలేదండి రాజు.
ఓయమ్మో ఏంది అంట లడ్డు.
ఎలాగో జర్నీ లేట్ అవుతుంది రాజు, నైట్ అవుతుంది, నైట్ లేట్ అవుతుంది రాజు.
నాదే తప్పు లడ్డు, నా పిల్లం లేకుండా బయటికి రావడం. నాకు పెళ్ళం కావాలి లడ్డు అర్జెంటుగా.
నేను ట్రైన్ నుంచి బయటకు దోస్తా, ఏదో ఒక స్తంభాన్ని పట్టుకొని ఏలాడి పోండి ఇంటికి.
కాదు ఇప్పుడు మనకు ఇంట్లో వేసిన పైకి కిందికి పెంచుకుంటాం కదా, అట్ట ఇట్లా ఉండి ఏం ఉండదా?
దాన్ని పట్టుకొని ఏలాడు కిందకు వస్తుంది.
దేన్ని
దేన్ని అంటే నిజంగానే ఎలాడతావా ఏంటి?
ఏ వేస్ట్ లడ్డు, ఏసీ రాలే బొక్క రాలేడా?
రాజు అక్కడ రెడ్ కలర్లో వెనకాల ఒకటి కనిపిస్తుంది కదా, అదే ఏసీ ఇది లాగేసి. ఏయ్ అది చెయ్యి నువ్వు లాగా.
అంత ఎరిపాపలేం కాదులే పోయి.
అబ్బా
సో దయచేసి ఎవరైనా గుంటూరులో ఉండేటోళ్ళు ఇక్కడ నా వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, మెసేజ్ చేయండి. మ్యాటర్ ఏంటంటే నాకు ఒక కోకో మొక్క కానీ ఏదైనా సరే గుంటూరులో మొక్కలు కావాలబ్బా నాకు, దొండ మొక్కలు కానీ కోకో మొక్కలు కానీ ఇలాంటివి కావాలి. మీ దగ్గర ఏమన్నా తెలిసినా, మీ దగ్గరలో ఏమన్నా ఉన్నా, అలాగే నాటు విత్తనాలు, ముఖ్యంగా నల్ల కందులు కావాలి.
ఏంటి రాజు నీ జీవితంలో ఎప్పుడు కనపడినంత అందంగా కనపడుతున్నావు వీడియోలో? కెమెరా ఏమైనా ప్రాబ్లం వచ్చిందా ఏంటి?
లేదు లడ్డు, నువ్వు ఇప్పుడు నన్ను ఎట్లా అంటే కనుక అలా చూస్తున్నావు కాబట్టి నీ కళ్ళకు అలా కనిపించచ్చు, లేకపోతే పొద్దుటి నుంచి ఆకలి అవుతుంది, నీ ఈడ పండుకొని నిద్ర పోయి లేస్తే కనుక నీకు అందం కనపడుతున్నా.
నిజంగానే కనిపిస్తున్నావు.
అవునా? మేబీ చెప్పలేం, పెళ్ళైన తర్వాత అందం వచ్చిండదు.
గ్లామర్ వచ్చినట్టున్నావు.
ఏం.